సీతారాములు అంటే ఆయనకి చాలా ఇష్టం. అయితే విచిత్రమైన విషయం ఏమైందంటే ఆయనకి దాంతో పాటుగా గుర్రబండి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నతనంలో ఆయన గుర్రబండిలో పాఠశాలకు వెడుతుండేవారు. ఆ గుర్రాల్ని ఆ చేతిలో ఉన్న కొరడాతో కొడుతూ ఉండడం, ఆ పగ్గాలు లాగుతూ ఉండడం, అవి టకటకటకటక చప్పుడు చేస్తూ ఒక నిర్దిష్టమైన శబ్దాన్ని ఉత్పన్నం చేస్తూ పరిగెడుతూ ఉండడం ఆయనకి ఎంతో ఇష్టం. ఆయన దృష్టిలో గుర్రబండి నడపడం కన్నా గొప్పది ఈ సృష్టిలో లేదు అని ఆ గుర్రబండి నడిపేవాడంటే ఆయనకి ఎంతో ప్రీతి. వీడిలా ఎవరు ఉండగలరు, ఇది అసాధారణ ప్రజ్ఞ, గుర్రాలను ఇలా తోలడం అనుకునేవారు. ఆయన ఎంత ప్రభావం చూపించేశారంటే వివేకానందుడి మీద ఆ గుర్ర బండి నడిపే వ్యక్తి. ఒకసారి వివేకానందుడు పాఠశాలలో పాఠం నేర్చుకుంటున్నాడు. అకస్మాత్తుగా ఉపాధ్యాయుడు పిల్లలందరినీ నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు పెద్ద అయ్యాకని అడుగుతున్నాడు. అడుగుతుంటే ఓ పిల్లాడు అన్నాడు నేను వైద్యుడిని అవుతానన్నాడు. ఒక పిల్లవాడు న్యాయవాదిని అవుతా అన్నాడు. ఓ పిల్లాడు నేను రక్షణ శాఖలో అధికారిని అవుతానన్నాడు. వివేకానందుడి వచ్చింది. ఆ వంతు వస్తే వివేకానందుడిని అడిగాడు, నరేంద్ర నువ్వేమవుతావు అన్నారు. వివేకానందుడి పూర్వనామం నరేంద్రుడేగా, అందుకని నువ్వేమవుతావు అని అడిగారు. అంటే నేను జట్కా బండి తోలుతానన్నాడు ఆయన. అంటే అందరూ నవ్వారు పిల్లలందరూ. ఆయన చిన్నబుచ్చుకుని ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారికి చెప్పాడు, భువనేశ్వరీదేవికి, అమ్మా అమ్మ నేను జట్కా బండి తోలుతానన్నానమ్మా, అందరూ నవ్వారమ్మా అన్నారు. ఆవిడ ఏం అనలేదు. చెయ్యి పట్టుకుని పూజ గదిలోకి తీసుకెళ్ళి శ్రీకృష్ణ భగవానుడు గుర్రపు బండి తోలుతున్నటువంటి రథాన్ని చూపించారు. చూడరా, కృష్ణ భగవానుడు తోలుతున్న రథం ఉందే, దానికున్న ఈ నాలుగు గుర్రాలు ధర్మార్థ కామమోక్షాలు. నువ్వు పెద్దవాడివైన తర్వాత మామూలు గుర్రపు బండి కాదు, ఇటువంటి బండి నడపాలి. ఆయన లాంటి జగద్గురువువి కావాలి, ఆయనలా ధర్మార్థ కామమోక్షముల గురించి ప్రసంగించాలి, కోట్ల మంది జీవితాలకి కరదీపిక కావాలి. ఆ చిన్ని మనసులో హత్తుకుంది ఎక్కడో భగవంతుడున్నాడు చూడాలని. ఈ గుర్రం బండి నడిపే ఆయన ఒక రోజున తన భార్య పెట్టే ఇబ్బందులు, కలిసి రాకపోవడం, దేనికిని దెబ్బలాడుతూ ఉండడం అవన్నీ చెప్పాడు. చెప్తే ఆయనకి దాంపత్యం అంటే ఇంత అసహ్యకరంగా ఉంటుందిలా ఉంది, ఏమిటో అంటారు కానీ పైకి ఎంతో నవ్వుతూ కనపడతారు కానీ దంపతులు ఇంతంత అగాధాలు ఉంటాయిలా ఉంది, ఇలా దెబ్బలాడుకుంటూ ఉంటారులా ఉంది అని దాంపత్యం అంటే అసహ్యం వేసి, ఆ రాముడు కూడా సీతమ్మని పెళ్లి చేసుకున్నాడు, పైకి అలా ఉన్నారు కానీ వాళ్ళు ఇలాగే దెబ్బలాడుకుని ఉంటారు, వీళ్ళని ధ్యానం చేస్తున్నాను నేను అనవసరంగానని ఇంటికి వెళ్ళి ఆ మూర్తుల్ని తీసి తోటలోకి విసిరి పారేశాడు. పారేసి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ దాంపత్యం ఉన్నదే బహుక్లేశభూయిష్టం అమ్మా, నాకు గుర్రబండి నడిపాయని చెప్పాడు, సీతారాములు కూడా పెళ్లి చేసుకున్నారమ్మా, అందుకే విసిరేశాను అన్నాడు.
అందుకని నేను ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకొని ఆయన్ని చెప్పమ్మా ధ్యానం చేస్తానన్నాడు. అంటే ఆవిడంది, అయితే ఓ పని చేయి, శివుణ్ణి ధ్యానం చేయి. అంటే శివుడు పెళ్లి చేసుకోలేదా పార్వతీదేవిని? అంటే శివుడు అనేటప్పటికీ ఓ లింగాకృతిలో ఉంటాడు కదా, అందుకని శివుణ్ణి ధ్యానం చేయండి. ఇది బాగుందమ్మా, శివుణ్ణి ధ్యానం చేస్తానని ఆయన అన్నారు. కానీ ఆయనకి రామచంద్రమూర్తి మీద సీతమ్మ మీద భక్తి మాత్రం పోలా, అది అలాగే నిలబడిపోయింది. ఎందుకనంటే సీతారాముల యందు రామాయణమునందు భక్తి కలగాలి, ఇష్టం కలగాలి అంటే గత జన్మల యందు సుకృతం ఉంటే తప్ప కలగదు. అంత అనురక్తి కలిగింది. అయితే ఆయన చాలా చాలా గొప్ప విశేషం ఏమిటి అంటే అసాధారణ జ్ఞాపక శక్తి. ఎవరైనా ఏదైనా చెప్తుంటే ఆయన కళ్ళు మూసుకుని వినేవారు. చాలా సందర్భాల్లో ఉపాధ్యాయులు పాఠం సరిగ్గా వినటం లేదు, నిద్రపోతున్నాడు అనుకుని మందలించపోతే మీరు చెప్పిన పాఠం అంతా చెప్తానని పాఠం మొదలెట్టినప్పటి నుంచి అప్పుడు ఆపిన వరకు ఒక అక్షరం మార్చకుండా తిరిగి చెప్పేవారు. ఏకసంతాగ్రాహి, ఒక్కసారి వింటే చాలు పట్టుకుంటారు. అంత గొప్ప గ్రహణ శక్తి, అంతటి మేధస్సు కలిగినటువంటి వారు. రామకృష్ణ పరమహంసకి వివేకానందుడికి కూడా సామ్యం ఏమిటంటే ఇద్దరికీ లెక్కలంటే ఇష్టం ఉండదు. అసలు జీవితంలో లెక్క పెట్టుకుందామన్న ఆశ ఉంటే కదా లెక్కలు నేర్చుకోవడానికి. ఇద్దరికీ లెక్కల మీద అనురక్తి లేదు.